హైడ్రా సాధించిన ఘనత. ఓకే, ఇప్పుడు హైడ్రా సాధించిన ఘనత అనే దాని గురించి మనం ఈ వీడియోలో మాట్లాడుకుందాం. హైడ్రా ఏర్పాటయ్యి ఒక సంవత్సర కాలం అయింది. ఎంత? ఒక సంవత్సరం అయింది. ఈ ఒక సంవత్సర కాలంలో హైడ్రా ఏం చెప్తుందంటే 30,000 కోట్ల రూపాయల ఆస్తికి సంబంధించి కాపాడిన 30,000 కోట్ల ఆస్తులను కాపాడినట్లుగా హైడ్రా చెప్తుంది. అయితే హైడ్రా రంగనాథ్ ఇంకో మాట కూడా చెప్తున్నాడు. ఎవరైతే ఆక్రమణలు చేసి ఇండ్లు కట్టుకొని అడ్డగోలిగా కట్టుకున్న తర్వాత ఏదైనా గవర్నమెంట్ వచ్చి కూల్చేసి ఆక్రమణలు ఎంత నష్టం జరిగితే అంత మళ్ళీ గవర్నమెంటే ఇస్తుందంటే మరిన్ని ఆక్రమణలు జరిగే అవకాశం ఉంటుంది. కనుక ఈ ఆక్రమణలు చేసుకొని కట్టిన వాళ్లకు తక్కువగా కంపల్సేషన్ ఇవ్వాలి. ఫర్ ఎగ్జాంపుల్, ఆక్రమించుకొని కట్టుకున్న వాళ్లకు ఒక 60 లక్షలు నష్టం వస్తే వాళ్లకు కేవలం 10 లక్షలు మాత్రమే నష్టపరిహారం ఇవ్వాలి. 10 లక్షల నష్టపరిహారం ఇస్తే సచ్చినట్టు వీళ్ళు ఆక్రమణలు చేసి ఇండ్లు కట్టుకోరు అని హైడ్రా రంగనాథ్ ఒక మాట మాట్లాడిండు. అంతేకాకుండా హైడ్రా పేదవాళ్ళ ఇండ్ల ప్రకారంగా లెక్కకు వచ్చినట్టయితే ల్యాండ్ ప్రకారంగా చూస్తే హైడ్రా కాపాడిన మొత్తం ఎకరాల భూమి ఎంత అయ్యా అంటే 330 ఎకరాల భూమిని హైడ్రా సంరక్షించింది. 6 చెరువులను సుందరీకరించింది. 6 చెరువులను. సరే, మరి మొత్తం జిహెచ్ఎంసీలో 164 చెరువులు ఉన్నాయి కదా, మరి 164 చెరువులను హైడ్రా సుందరీకరిస్తుందా అని యాంకర్ అడిగిన ప్రశ్నకు రంగనాథ్కు మరొక ఆన్సర్ వచ్చింది. ఏం ఆన్సర్ అంటే 164 చెరువులను PPP public private partnership మోడ్లా develop చేస్తాము. ఈ మొదటి 6 చెరువులను మాత్రము రోల్ మోడల్ కోసం, అంటే ఈ మోడల్లో డెవలప్ చేయాలి ఆక్రమణలకు గురైన చెరువులన్నింటినీ అని చెప్పి జనాలకు చెప్పకనే మనం చెప్పాలి. ఆ విధానాన్ని చేసిన తర్వాత అప్పుడు PPP మోడల్కి అప్పచెప్తే జిహెచ్ఎంసి పరిధిలో ఉన్నటువంటి మొత్తం 164 చెరువుల సంరక్షణ సాధ్యమవుతుంది అన్నారు. అంటే రంగనాథ్ చెప్తున్న ఈ మాటలో అబద్ధం ఉంది. గత ప్రభుత్వం చెప్పిన మాట ఏందయ్యా అంటే మొత్తం 180 చెరువులు ఉన్నాయి అని చెప్పింది. అంతకుముందు ప్రభుత్వం ఏం చెప్పిందంటే 240 చెరువులు ఉన్నాయన్నది జిహెచ్ఎంసీ పరిధిలో. 240 పోయి 180కి వచ్చింది, 180 నుంచి 164కి వచ్చింది. మరొక మిస్టేకు, ఈ కొద్ది కాలంలో మళ్ళీ టీఆర్ఎస్ ప్రభుత్వం వస్తే ఈ 164 కాస్త 100 చెరువులకైతే అనేది మీరు గుర్తుపెట్టుకోవాలి. అంటే ఇక్కడ సాధించిన ఘనత ఏమైనా కనపడుతుందా అంటే ఏమీ లేదు. నిజానికి ఉన్న వాటిని కొద్ది గొప్ప డెవలప్మెంట్ చేసి ఆ ఉన్నంతలనే, ఫర్ ఎగ్జాంపుల్ హైడ్రా సాధించిన ఘనతలల్లా గొప్ప కీర్తిగా చెప్పుకుంటున్నది ఏందయ్యా అంటే అది దాని పేరు వచ్చి బతుకమ్మ కుంట. బతుకమ్మ కుంటను చాలా గొప్పగా చెప్పుకుంటుంది హైడ్రా. మేము బతుకమ్మ కుంటని సాధించి పెట్టినాము, అసలు బతుకమ్మ కుంట మా వల్లనే డెవలప్ అయిందని చెప్తుంది. బతుకమ్మ కుంట, బతుకమ్మ కుంట. ఈ బతుకమ్మ కుంట ఎక్కడ ఉంటుందంటే రామంతాపూర్లో ఉంటుంది. ఈ బతుకమ్మ కుంట ఎన్ని ఎకరాలు ఈ హైడ్రా సాధించింది? 5.92, అంటే 6 ఎకరాల లోపే. అసలు ఈ బతుకమ్మ కుంట మొత్తం ఎన్ని ఎకరాలు ఉంటుండే? మొత్తం స్టార్ట్ అయినప్పుడు 20.57 ఎకరాలు ఉంటుండే. అంటే 20.5 ఎకరాల చెరువుని కాస్త 5 ఎకరాలు మాత్రమే, 6 ఎకరాలు మాత్రమే కాపాడి దీన్ని మేము డెవలప్ చేసినాము బతుకమ్మ చెరువుని. ఇప్పుడు రేపు వినాయక చవితి 27 నుంచి ఉంది కదా, ఆ వినాయక నిమజ్జనాలు ఈ బతుకమ్మ కుంటలో చేసుకునే విధంగా ఏర్పాటు కల్పించినాం, అవకాశం కల్పించినాం. ఇది రామంతాపూర్ వాసులకు మేమిచ్చినటువంటి గొప్ప గిఫ్ట్ అని రామంతాపూర్ వాసులకు ఏదైతే ఈ శ్రీరమణ థియేటర్ బ్యాక్ సైడ్ ఉంటారో ఈ బతుకమ్మ కుంట సరౌండింగ్లో ఉండే వాళ్ళందరికీ హైడ్రా ఇచ్చిన గిఫ్ట్ లాగా హైడ్రా చెప్పుకొని తిరుగుతుంది.